Hi everyone, welcome back my channel. ఈ రోజు వచ్చేసి అయితే లంచ్ బాక్స్ రెసిపీకి వచ్చేసరికి అయితే మిల్ మేకర్ రైస్ చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది. ఒక్కసారి అయితే చూపిస్తాను చూడండి. వీడియో కంటిన్యూ అయితే చూసేయండి.
ఎక్కువ ప్రాసెస్ అనేది లేకుండా చాలా సింపుల్గా చూపించబోతున్నానండి. ఒకసారి అయితే చూసేయండి. ఫస్ట్ అయితే కొన్ని అయితే మీకు ఎంత కావాలో అంత అయితే మిల్ మేకర్ తీసుకోండి. ఫస్ట్ అయితే ఆ మిల్ మేకర్ తీసుకున్నాకనైతే హాట్ వాటర్లో అయితే ఒక్క కరెక్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మనము హాట్ వాటర్లో నానబెట్టేసుకున్నామంటే మిల్ మేకర్స్ అన్నీ స్మాష్ అయిపోతాయండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అయితే దానికి సరిపడా ఆయిల్ ఎంత అయితే అంత ఆయిల్ తీసుకోండి. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకున్నాక ఆయిల్ హీట్ అయిపోయినాక మనకు హోల్ గరం మసాలాలు ఉంటాయి కదా అండి, మనం బిర్యానీలకు బగార్లోకి వేసుకునే ఆ గరం మసాలాలన్నీ కొన్ని కొన్ని వేసుకోండి. ఎందుకంటే పిల్లల లంచ్ బాక్స్లోకి పెడతాం కాబట్టి చాలా తక్కువ తింటారు అండి, ఘాటు ఉంటే ఎక్కువ తినరు. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ సన్నం కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి అండి, అది ఆప్షనల్, మీ ఇష్టం అండి, కానీ వేస్తే టేస్ట్ బాగుంటుందని వేయడము. ఈ మంచిగా పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అనేది మంచిగా మగ్గాలండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి, ఎక్కువ ఏం అవసరం లేవు. అలాగే ఒక చిన్న టమాటో, అలాగే ఆలుగడ్డ అండి. క్యారెట్ ఎక్కువ ఉంటే వేసుకోండి, నా దగ్గర చిన్న ముక్కనే ఉండే, నేను లాస్ట్లో వేసాను మర్చిపోయి. క్యారెట్ ఉన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే కొన్ని వెజిటేబుల్స్ అనేది పిల్లలకు నచ్చినవి వేస్తే చాలా మంచిగా తింటారు కదా అండి. బీన్స్ కానీ బఠానీ కానీ అలాంటివి ఉంటే ఇందులో వేసుకున్న బాగుంటుందండి. ఇక తర్వాత టమాటా, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ మగ్గిపోయినాకనైతే లైట్గా అయితే పసుపు వేసుకొని, నేను అక్కడ పెరుగు చూపించాను, పెరుగు కూడా మనకి యాడ్ అవుతుంది అందుకోసం చూపించాను. లైట్గా పసుపు వేసుకున్నాక ఈ పసుపుతోని కూడా మీదంతా మొత్తం పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గించుకోవాలండి. ఎంత మంచి కుదిరిందో అండి ఈరోజు అయితే మిల్ మేకర్ రైస్ అనేది. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నానండి. నేను ఇక చూడండి క్యారెట్ అనేది నా దగ్గర చిన్నదంటే చిన్నదే ఉండే, అందుకోసమే అది కొంచెం ఖరాబ్ అయితే సగంలో వెళ్తే నేను క్యారెట్ ముక్కలు అనేది అయితే వేసాను. మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక చూసారా మిల్ మేకర్ అనేది ఒక five minutes or ten minutes అట్లా ఉంచేసుకుంటే మంచిగా మెత్తగా అయిపోతాయి. వాటర్ అన్నీ తీసేయాలండి, ఇట్లా ప్రెస్ చేస్తే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. అప్పుడు మనం వేసుకోవాలి. ఇలా వేసుకొని అయితే మొత్తం అయితే ఒకసారి అయితే కలిపేసుకోండి. చూసారా కలిపేసుకున్నాకనైతే మనం పెరుగు వేసుకోవాలి. పెరుగు ఎందుకు అని అంటే కొంచెం గ్రేవీ కోసం అండి, అంతే. పెరుగు ఆప్షనల్ అండి. ఇక బిర్యానీ టైపే చేస్తున్నాం కాబట్టి పెరుగు అయితే కావాలి, కొంచెం గ్రేవీ టైపు కాబట్టి. అయితే ఒక చిన్న ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా అండి, అంత పెరుగు వేసానండి. అంటే నాకు గ్రేవీ అనేది మంచి టేస్ట్ వస్తుందని వేసాను. చూసారా పెరుగు కూడా మొత్తం కలిపేసుకున్నాక ఒక స్పూన్నర కారం వేయండి. కారం కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను కారము ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత కారంకి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని అయితే మొత్తం అయితే కలిపేసుకోండి. కారము మీకు చూసేసుకోండి, ఎందుకంటే ఇందులో గరం మసాలాలు అవన్నీ వేసాం కదా, మళ్ళీ లాస్ట్లో ధనియాల పొడి, గరం మసాలా అవన్నీ వేసేసుకుంటాము లైట్ లైట్గా. అందుకోసం ఉప్పు కారం వేసుకున్నాకనైతే మళ్ళీ ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా మంచిగా కలిపేసుకుని, ఇటు కెమెరా అనేది కొంచెం అటు ఇటు పోయింది చూసారా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాకనైతే లైట్గా ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా. గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో కదండి. కర్రీ టైప్ కూడా తినేయచ్చు ఇలాగా, మంచిగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి నేను ఇలా కూడా చేస్తాను. ఇవన్నీ కలిపేసుకొని అయితే ఒక టూ are three minutes అయితే మూత పెట్టేసి పెట్టేసుకున్నాక, మూత పెట్టి తీసుకున్నాక చూసారా ఎంత గ్రేవీ లాగా వచ్చేసిందో. నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను అండి. బియ్యం తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నాను. ఆ వాటర్ అన్ని తీసేసుకొని అయితే బియ్యం నీళ్ళు వేసుకొని అయితే ఒక వన్ మినిట్ అయితే బియ్యం అయితే ఇట్లా ఫ్రై చేసేసుకోండి. తెలుసు కదా మనకు వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ పోసుకుంటాం అనేసి. పాత బియ్యం అంటే బియ్యాన్ని బట్టి వేసుకొని, మరి చాలా పాత బియ్యం అండి, అందుకే నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసులున్నర వాటర్ తీసుకున్నాను. చూసారా ఇవన్నీ అయితే మొత్తం ఫ్రై అయిపోవాలి. అయిపోయాక చూసారా నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసులున్నర వాటర్ తీసేసుకొని అయితే పోసుకున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండి. మనకు మార్నింగ్ టైం కూడా చాలా అంటే చాలా సేఫ్ అయిపోతుంది, అంత ఈజీగా చేసుకోవచ్చు. చూసారా వాటర్ అయినా పోసేసుకున్నాక పైన కొత్తిమీర వేసుకోండి. అంటే మనకు ఉడికేటప్పుడు లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. ఇట్లా ఉడికేటప్పుడు వేస్తే పిల్లలు అనేది కొంచెం పచ్చివాసన లేకుండా తినేస్తారు. అందుకోసం అయితే కొత్తిమీర అనేది అయితే వేసుకొని అయితే మళ్ళీ ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోండి. ఉడికేటప్పుడు వెళ్ళిపోతుంది ఆల్రెడీ, కానీ మనము ఒకసారి కలిపేసుకున్నాము అని అంటే మొత్తం కలిసిపోతుంది. ఉప్పు కారము అన్ని బియ్యంకి అన్నిటికీ పట్టిపోతాయి. తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్నాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనకైతే అన్నం అనేది అయిపోతుంది. చూసారా ఎంత పొడి పొడిగా సూపర్ అంటే సూపర్గా వచ్చేసింది. కలర్ఫుల్గా స్మెల్ అయితే ఇంకా చాలా వచ్చేసిందండి, మంచి టేస్ట్ వచ్చేసింది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి మిల్ మేకర్ పలావ్ అనేది ఎంత బాగుందో టేస్ట్ మాత్రం. మా ఇంట్లో అయితే మార్నింగ్ నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ అనేది ఏం చేయలేదండి. ఈ రోజు అయితే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి ఇదే అయిపోయింది. అందరికీ ఆ స్మెల్ చూడంగానే అందరూ అనేసారు బాగుంది టేస్ట్ అనేసి. అందరు ఈరోజు తినేసారండి. ఎంత పొడి పొడిగా సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. ఫస్ట్ టైం చేసినా కానీ మనకు సక్సెస్ అనేది ఇచ్చిందంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఒక్కసారి మీరు ఈ మిల్ మేకర్ పలావ్ అనేది ఒక్కసారి తయారు చేయండి. తయారు చేసినాకనైతే ఎలా వచ్చింది, మీ పిల్లలు ఇష్టపడ్డారా లేదా నాకు ఒకసారి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.